రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు సోదరుడు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు జన్మదినం సందర్భంగా 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందించారు. వచ్చే నెలలో జరిగే 10వ తరగతి విద్యార్థుల పరీక్షను దృష్టిలో ఉంచుకొని భావి భారత పౌరులు పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని ఆకాంక్షిస్తూ చందుర్తి మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్లో rajannasiricilla జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి భీమ్రాజ్ కనకరాజు ముఖ్య నాయకులతో కలిసి జెడ్పీటీసీ నాగం కుమార్ విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుద్దిల్ల శ్రీనుబాబు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గోట ప్రభాకర్, ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు దూది శ్రీనివాసరెడ్డి, లింగంపల్లి అజయ్, సంతపురి బాలరెడ్డి, యువ నాయకులు మాల్యాల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి సోదరులైనటువంటి కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి దుద్దిల్ల శ్రీనుబాబు గారి బర్త్డే సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్లో 10th విద్యార్థులకు ఎగ్జామ్స్ కిట్ ఇచ్చి శ్రీధర్ బాబు గారి సోదరులైనటువంటి శ్రీనుబాబు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు స్కూల్ పిల్లలకు కిట్ ఇవ్వడం జరిగింది. దీనికి ఆయనను ఆదర్శంగా తీసుకుంటూ మాకు మున్ముందు ఏం చెప్తారంటే, పిల్లలకు చదువు చదువుకోవడానికి హెల్ప్ చేయాలి తప్ప కేకులు అవి ఇవి వంచకుర్రి, పిల్లలకు సహాయం చేయరండి విద్యార్థులకు అని చెప్పిండు. ఆ మాటను ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఇక్కడ మెటీరియల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ మెటీరియల్ పంపిణీకి ముఖ్య అతిథిగా వచ్చిన మన జెడ్పీసీ కుమారన్న గారికి, మాజీ సర్పంచ్ మన గొట్టె ప్రభాకర్ మామ గారికి మరియు ప్రతి ఒక్కరికి, మన ఎంపీటీసీ గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.